వ్యాప్తంగా అఖిలపక్షం ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ల బంద్ గురించి విజయవంతం చేసినటువంటి వ్యాపారస్తులకు, అన్ని పార్టీలకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర బంద్, అందులో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా జరిగిన బంద్ ఒక ఆరంభం మాత్రమే. ఈ బీసీ 42% రిజర్వేషన్లను ఏ కోర్టులు ఆపగలవు? ఇవాళటి ఈ రాష్ట్ర వ్యాప్త బంద్ ఏ విధంగా విజయవంతమైందో ఒక్కసారి పాలకులకు కానీ, అదేవిధంగా కోర్టులకు కానీ రేపు ఈ ప్రభావం తెలియజేయడం జరిగింది. చట్టసభలలో 42% రిజర్వేషన్లు ఈ పార్లమెంట్లో ఆమోదం చేసే బాధ్యత బీజేపీ పార్టీది. బీజేపీ పార్టీ కూడా వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు మద్దతు ప్రకటించి ఎక్కడ కూడా మద్దతు కూడా ఎక్కడ కూడా వాళ్ళు పాల్గొనలేదు. అక్కడ వాళ్ళ దోషి అనేది ఇక్కడ తేలిపోయింది. ఈ రాష్ట్ర బంద్లో భాగంగా దోషి ఎవరు అంటే ఇప్పుడు బీజేపీ అని తేలిపోయింది. ఎక్కడ కూడా పార్టిసిపేట్ కాలేదు. కాబట్టి 42% రిజర్వేషన్లకు ఈరోజు ఈ జిల్లా వ్యాప్తంగా.